గత ప్రభుత్వ నిర్వాకంతో ఏడాదిన్నరగా ఆర్థిక కష్టాలు వెంటాడుతున్నా సంక్షేమం, అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా పనిచేస్తున్నామని మంత్రులు స్పష్టం చేశారు. భారతదేశంలో రైతు హితం కోసం 1.5 లక్షల కోట్లకు పైగా ఖర్చు చేసిన ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమేనని అమాత్యులు పునరుద్ఘాటించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దామోదర రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. హుస్నాబాద్లో 11 కోట్లతో మాతా శిశు ఆరోగ్య కేంద్రం, 82 కోట్లతో చేపట్టిన 150 పడకల ప్రభుత్వాసుపత్రి, 77 కోట్లతో నిర్మించనున్న కొత్తపల్లి నుంచి హుస్నాబాద్ వరకు రహదారి పనులకు శంకుస్థాపన చేశారు. హుస్నాబాద్ వాసుల చిరకాల వాంఛ గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి సాగునీటితో నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని హామీ ఇచ్చారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సీనియర్ మినిస్టర్స్ గా మేమందరం కూడా నిరంతరం కృషి చేస్తూ దళితులను ముఖ్యమంత్రి చేస్తా, అందరికీ డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని చెప్పి ఆ రోజు నమ్మి అధికారం రాకపోయినా బాధపడలే. కానీ ఒక్క ఇల్లు కట్టలేదని మళ్ళీ బాధపడ్డాం, ఒక ఉద్యోగం ఇవ్వలేదని బాధపడ్డాం. గౌరవెల్లి పూర్తి చేయడానికి వచ్చిన 10 ఏళ్ల సమయంలో గౌరవెల్లి ప్రాజెక్టును ఎంతమంది రైతులు ఉద్యమాలు చేసినా ల్యాండ్ ఎక్విజిషన్ క్లియర్ చేసి ఎప్పుడో 8 ఏళ్ల కింద కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు దాన్ని పక్కన పెట్టింది. ఇలా ఎన్నో అనుకున్న ఆశలు నెరవేరిన సమయంలో మా పొన్నం ప్రభాకర్ గారు, మా సోదరుడు, మేమందరం తప్పకుండా టీమ్గా ఉండి తెలంగాణతో పాటు హుస్నాబాద్ని మీరు కలలుగన్న కోరికల్ని నెరవేర్చడానికి మా వంతు అండగా ఉంటాం.
అనేక సమస్యలున్నా, సంక్షోభాలున్నా సంక్షేమాన్ని ఆపకుండా పోతున్నాం. విధ్వంసం చేసిన వ్యవస్థలు, సంస్థలున్నా వికాసం వైపు నడపడానికి ప్రయత్నం చేస్తున్నాం. కొంత ఇబ్బందులు వచ్చినా ఇప్పుడిప్పుడే తేరుకున్నాం. తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడమే తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క ఆశయం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్నపూర్ణ అంటే కరీంనగర్ గా పేరుగాంచినటువంటి వ్యవసాయ జిల్లాకి ఇన్ఛార్జి మంత్రిగా వచ్చే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
150 పడకల హాస్పిటల్ 82, 83 కోట్లతోటి, 50, 150 మరియు ఎంసీహెచ్ అంటే 250 పడకల హాస్పిటల్ మీ హుస్నాబాద్కు అవసరమా? ఆ ఆలోచన రాబోయే తరాలు కూడా ఏ రకంగా ఉండాలి? పేదవాని ఆరోగ్య పరిరక్షణ అనేది ప్రభుత్వ బాధ్యత. ఆ నైపుణ్య అంశమే ఈరోజు శాతవాహన యూనివర్సిటీ ద్వారా మీ ప్రాంతానికి ఇంజనీరింగ్ కళాశాల రావడం. అంటే సుమారు 19 సంవత్సరాలకు మీకు ఈరోజు ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావడం జరిగింది. 250 పడకల ఆసుపత్రికి కనీసం 25-50 సీట్లతోటి ఒక పీజీ సెంటర్ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తామనే విషయాన్ని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇది చిగురుమామిడి సుందరగిరి దాకా, దాని తర్వాత మళ్ళీ కొత్తపల్లి దాకా పోయింది కాబట్టి 22 కిలోమీటర్ల 11 కిలోమీటర్లు ఒక ప్యాకేజీ, 10 కిలోమీటర్లు ఒక ప్యాకేజీ చేసినాం. ఈ ప్యాకేజీ ఎలా టెండర్ అయి ఫౌండేషన్ వేసుకున్నాం. సెకండ్ ప్యాకేజీ కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి ఆ గౌరవెల్లి గండిపల్లి నీళ్లు నింపుదాం. ఈ రైతులకందరూ కూడా ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే సంకల్పంతో ముందుకు పోతున్నాం మీ అందరి ఆశీర్వాదంతో.